SKY channel Yogesh వీక్షిస్తున్న ప్రేక్షకులకు ధన్యవాదాలు. మీరు యూట్యూబ్లోకి వెళ్ళి స్కై ఎస్కేవై స్కై స్పేస్ ఇచ్చి ఛానల్ రెండు కలిపేస్తే మళ్ళీ బర్ణ బాబరావా ఇది ఒక కొత్త పదం అయిపోద్ది. స్కై ఎస్కేవై స్కై ఆకాశం, స్పేస్ ఇవ్వండి. ఛానల్ సిహెచ్ఏఎన్ఎన్ఈఎల్ ఛానల్ స్పేస్ ఇవ్వండి. యోగేష్ వైఓజిఈఎస్ యోగేష్ కొడితే నా ఛానల్ ఓపెన్ అవుద్ది. మరి అరవై మూడు డెబ్బై ఒకటి నాకు నెంబర్ యూట్యూబ్ వాళ్ళు ఇచ్చింది. సరే, మీరు నా బొమ్మ టచ్ చేస్తే అన్నీ ఓపెన్ అవుతాయి. అది సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మంచి వీడియోలు ఎవరైనా ఉంటే మీకు వాళ్ళకి షేర్ చేయండి. ఏదైనా ఆకట్టుకున్న వీడియోలు ఎవరైనా ఉంటే ఇంకా కొంతమంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. మరి చాలామంది ఆదరిస్తున్నారు, చాలా thank you, thank you so much. మరి మరి ఇప్పుడు ఈ టాపిక్ వచ్చేసరికి మొన్న ఇది సెల్ఫ్ డబ్బా అనుకొని సెల్ఫ్ డబ్బా అనుకున్నాను, నేనేం ఫీల్ అయ్యాను. సెల్ఫ్ డబ్బా ఈరోజు తప్పేం కాదు, తన గురించి తను చెప్పుకోలేని వాళ్ళే ఇతరుల మీద బురద జల్లుతూ ఉంటారు. ఈ రోజుల్లో సెల్ఫ్ డబ్బా అనేది పెద్ద ఇది తప్పే అని నాకైతే అనిపించట్లేదు. మరి జగద్గురు ఆది శంకరాచార్య వారు ఆత్మస్థుతి పరనింద మానుకోమన్నాడు జగద్గురు ఆది శంకరాచార్య వారు. మరి ఆత్మస్థుతి అంటే తను తను స్థుతించుకోవడం, ఇటు అని నిందించడం, లేదా అది మరి పరనింద అంటే తను మీద బురద చల్లడం, నిందించడం అది మహాపాపం. ఆత్మస్థుతి పరనింద, తను తను స్వోత్కర్ష డాంబికం ఇవన్నీ అది వేరే కోణంలో ఆయన మాట్లాడాడు. సరే, ఇప్పుడు ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు వాళ్ళ గవర్నమెంట్ ప్రచారాల్లో కానీ ఎన్నికలు నిలబడే వాళ్ళు వాళ్ళ పథకాలు వాళ్ళు వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు. మళ్ళీ ఎన్నికల్లో మళ్ళీ అధికారంలోకి రావాలి అని ఎలక్షన్ రాజకీయ నాయకులు అవని, లేకపోతే ఈ సినిమా వాళ్ళు అయినా వాళ్ళు సినిమా వాళ్ళు తప్పేం లేదు. వాళ్ళు మోహన్ బాబు గారిని లెజెండ్, మరి ఆయన మోహన్ బాబు గారిని ఏదో మరి కామెంట్ చేస్తూ ఉంటారు, సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటున్నారు. అది ప్రచారం చేయంటే ఏదీ లేదు, అడ్వర్టైజ్మెంట్ లాంటిది. ప్రచారం చేయకుండా అడ్వర్టైజ్మెంట్ లేకుండా ఏదైనా సబ్బు కానీ సర్ఫ్ కానీ ఏదైనా మార్కెట్లో కూల్ డ్రింక్ అవని లేకపోతే ఇంకోటి అవని ఇంకోటి అవని మార్కెట్లోకి వెళ్తామంటే అది అడ్వర్టైజ్మెంట్ లాంటిది సెల్ఫ్ డబ్బా అని. సరే, మొన్న నేను ఆయన ఎవరో నాకు తెలియదు, నేనెవరో ఆయనకి తెలియదు. మరి ఏం జరిగింది ఆయన అంటే ఆయన నా పేరు అడగడం జరిగింది. ఫస్ట్ పరిచయంలో నా పేరు అడగ నా పేరు యోగేష్ అని చెప్పాను. సరే, ఇలాగా కుంభమేళాకి వెళ్తున్నాను సోదరా అని ఆయన మాటల మధ్యలో చెప్పాడు. స్టార్టింగ్ ప్రారంభించాడు. ఇక కుంభమేళాకి వెళ్తాను, నూట ఇరవై సంవత్సరాలకి వెళ్తాను. ఎల్లవయ్యా ఎవరు వద్దన్నాడు, నూట ఇరవై సంవత్సరాలకి వస్తుంది ఇల్లు కుంభమేళాకి వెళ్ళి నూట మరి మంచిది అది, దేవతలు స్నానం ఆచరిస్తూ ఉంటారు అంటారు సుళ్ళు కన్యలు దేవకన్యలు, మరి దేవతలు వచ్చి స్నానం ఆచరిస్తారు. ఈ గంగా యమున సరస్వతి సంగమంలో, ఈ పవిత్ర సంగమంలో ఈ కుంభమేళ మరి చాలామంది మరి ఈ నాగసాధువులు అవని లేకపోతే ఈ అఘోరాలు అవని మరి బాలయ్య అఖండలో అఘోర పాత్ర వేయడం జరిగింది, అందరిని ఆకట్టుకున్నట్టుగా. విభిన్న పాత్రలు వేస్తూ ఉంటే సినిమాలో కూడా ప్రేక్షకుడికి అది చూడాలన్న ఆసక్తి అనేది లేకపోతే ఒకే మోస పాత్రల వలన కూడా ఉపయోగం లేదు. సో అది వేరే సబ్జెక్టు. అది మరి మనం దేవుని కరుణించమని అడుగు, కనిపించమని కాదని బా మరి బోయపాటి శ్రీను గారు అఖండ సినిమాలో డైలాగ్ పలికించడం అంతా అద్భుతంగా బాగా రంజింపజేసింది. ఈ అఘోరాలు, నాగసాధువులు వీళ్ళంతా రావా వస్తారు. తర్వాత ఎక్కడెక్కడి నుంచో ఇప్పుడు ఇటీవల అలహాబాద్లో జరుగుతుంది ఇక ఇది కుంభమేళ, మహాకుంభమేళ అని, లేకపోతే ఈ పుష్కరాలు అవని, లేకపోతే ఇంకోటి అవని, పుణ్యం ఆచరిస్తే మన పాపాలు కడిగివేయబడతాయి. ఏదో జన్మ పాపం చేస్తేనే ఇప్పుడు ఈ జన్మ కష్టాలు అనుభవిస్తాం. ఇది మనం చేసుకున్న పాపాలు కడిగేసుకుంటే పుణ్యం ఫలం దక్కుద్ది. ఈ జన్మ కాకపోయినా వచ్చే జన్మ, పునరపి జన్మ పునరపి మరణం. ఈ నమ్ముతా వాళ్ళు నమ్ముతారు కొన్ని మతాలు, సిద్ధాంతాలు. మళ్ళీ పుడతా ఉంటారు, మళ్ళీ పెడతా ఉంటారు. మరి ఈ కాలగమన చక్రంలో, జీవిత చక్రంలో తిరుగుతూ ఉంటారు. పుట్టడం వాళ్ళ వాళ్ళ కర్మలను బట్టి వాళ్ళు రకరకాలుగా పడతారు, తిరుగుతారు అనేది ఈ వాళ్ళ నమ్మిక. ఇది మరి కోతులు కొమ్మలకు వేలాడుతున్నట్టు మనుషులు ఈ నమ్మకాలకు కొన్ని మూఢనమ్మకాలు ఉంటాయి, నమ్మకాలు ఉంటాయి. నమ్మేది నమ్మ నమ్మే వాళ్ళకి నమ్మకం, నమ్మని వాళ్ళకి అపనమ్మకం, మూఢనమ్మకం, అది కొట్టి పారేస్తూ ఉంటారు. సరే, అది వాళ్ళ వాళ్ళ ఇష్టం, వాళ్ళ వాళ్ళ అభిరుచులు, వాళ్ళ వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ వాళ్ళ స్థాయి, వాళ్ళ ఆలోచన శక్తిని బట్టి వాళ్ళు వాళ్ళు అది ఉంటుంది. ఎవరు నమ్మినా నమ్మకపోయినా మరి కొన్ని చాలామంది కోట్లాను కోట్ల మంది, కోటి ఇరవై మంది నాగసాధువులు, అఘోరాలు వీళ్ళంతా వచ్చి ఆ కుంభమేళాలో ఆచరించడం, పుణ్యం చేయడం, పవిత్ర స్నానం చేయడం మంచిదేనయ్యా. ఇల్లు వెళ్ళొద్దని ఎవరన్నారు? మన ఆర్ష సంస్కృతి గొప్పది, మన సంస్కృతి, మన సాంప్రదాయం మన గొప్పది. మన భారతదేశ సంస్కృతిలో ఉన్న గొప్పతనం అదే ఆర్ష సంస్కృతి మరి అంటారు. చెట్టును పూజిస్తారు, పక్షిని గింజలు వేయడం, ఈ చీమలకు పంచదార వేయడం, పావురాలకు గింజలు వేయడం, తర్వాత ఈ పాములకి పుట్టలో పాలు పోయడం, గుడ్లు వేయడం, లేకపోతే ఈ పుట్టల్ని, చెట్టుల్ని, రావి చెట్టుకు ప్రదక్షిణ చేస్తే రవి దోషాలు పోతాయి, లేకపోతే వేప చెట్టుకు పూజలు చేయడం అమ్మవారి ప్రతీకని, రావి చెట్టుని అమ్మవారు మరి శ్రీ మహావిష్ణువు అని ఈ పసుపులు ఈ కుంకాలు పెట్టి పూజలు చేసి ప్రదక్షిణాలు చేసి మరి వేప చెట్టు చిగురులో కూడా మరి ఇది వైద్యం ఉంది గొప్పది. పొద్దున్న పరగడుపున వేప చెట్టు చిగురు తింటే మంచిది. ఈ స్కిన్ ప్రాబ్లం కానీ లేకపోతే ఇంకేదన్నా బ్లడ్ ఇది ఏమన్నా వేప చెట్టు గాలి పీలిస్తే మంచిది. ఇంటి వాళ్ళు కూడా వేప చెట్టు పెంచే వాళ్ళు ఉన్నారు. రావి చెట్టుకు నీరు పోసి రావి చెట్టు కనబడితే అన్నం పెట్టి ప్రదక్షిణాలు చేసి రవి దోషాలు పోతాయి. రవి అంటే మరి ఒకటి సూర్యుడు అధిపతి, ఒకటి రవి అధిపతి, సింహరాశి వాళ్ళకి రవి అధిపతిగా ఉంటారు. మరి ఇక రకరకాలుగా ఈ సిద్ధాంతాలు జ్యోతిష్యులు వీళ్ళు వాళ్ళు వీళ్ళు కూడా చెప్తూ ఉంటారు. ఆర్ష సంస్కృతి గొప్ప మరి మరి ప్రాచీన ఋషులు మనకి అందించిన ఇది ఇది గొప్పది. మరి అలాగే మన భారతదేశం మనం దేవుళ్ళు ముక్కోటి దేవతలు ఉన్నారు. మరి వాళ్ళ దేవతలతో పాటు ఈ సాంప్రదాయాలు మనలో ఇమిడిపోయాయి. మరి ఒక నమ్మిక చాలామంది భక్తులు వెళ్తారు, అందరికీ కుదరకపోవచ్చు, నీకు అదృష్టం ఉంది ఎలా అని చెప్పి అన్న వాటిలో చాలా సంతోషపడ్డాడు ఆ భక్తుడు. మరి ఆయన.
ఒక ఐదు నిమిషాల ప్రయాణంలో ఇదంతా ఈ ఆర్ష సంస్కృతి ఇది ఇది. మరి అలాగే కొంతమంది అప్పులు అవి ఒడిదుడుకులకి గురవుతూ ఉంటారు. ఈ అప్పులు అవ్వడం కూడా నాగదోషం అని చెప్పేసి అప్పులు తీర్చలేక నానా ఎగచాట్లు పడుతూ ఈ రావి చెట్టు కింద ఉన్న నాగపడగకి బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి తొమ్మిది మంగళవారాలు తిరిగితే మరి అప్పుల నుంచి బయటపడతారు. ఆ శిల నాగ జంట నాగశిలకి తొమ్మిది మంగళవారాలు ఈ బెల్లం ముక్క కాస్త నైవేద్యంగా పెట్టి కొద్దిగా పాలతో ఆవు పాలతో అభిషేకం ఆ శిలకి అభిషేకం చేసి, అది కూడా జిల్లేడు ఆకు తీసుకొని దాన్ని శుభ్రం కడిగి ఆ ఆకులో ఆ బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి ఆ తొమ్మిది వార మంగళవారాలు మరి నైవేద్యం అది ఆ పూజ వ్రతం చేస్తే మరి ఈ అప్పుల నుంచి బయటపడతారు అనేది ఒక ఇది మనకి ప్రాచీన ఋషులు తాళపత్ర గ్రంథాల్లో వాళ్ళు ఇలా రెమెడీస్, పావురాల గింజలు వేస్తే మంచిది, చీమల పంచదార ఆవు బెల్లం పెడితే మంచిది, లేకపోతే పప్పులు పెడితే మంచిది, మినపప్పు, కందిపప్పు, పెసరపప్పు, ఈ రాహుకేతులు, నవగ్రహాలు, ఈ పూజలు, వ్రతాలు, విధానాలు ఇవన్నీ ప్రాచీన ఋషులు మనకి మనకి మనకు అందించిన సంపద ఇది ఆర్ష సంపద. కొట్టిపారేయాల్సిన పని లేదు. చేసేవాళ్ళకి నమ్మిక, మరి మంత్రం మంత్రం జపం అనేది వాళ్ళు చేసేవాళ్ళు వాళ్ళలో ఒక ఈ స్ట్రెంగ్త్స్ పెరుగుతూ ఉంటాయి, ఎనర్జెటిక్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి. మరి చాలామంది చూసే ఉంటారు, ఎక్కడిది మీకు ఎనర్జీ, ఎక్కడిది ఇంత వయసు పైబడుతుంది, మీరు ఎలా ఉంటున్నారు ఇది మరి అని అడుగుతూ ఉంటే మరి వాళ్ళ వెనక ఉన్న రహస్యం ఇది. వాళ్ళు ఎవరు మీకు కొంతమంది బయటపడతారు, కొంతమంది చెప్పరు. వాళ్ళు మంత్ర జపం వాళ్ళు చేస్తున్నారు, చేయబట్టే వాళ్ళు ఎనర్జెటిక్గా లెవెల్స్ వయసు పైబడుతున్న ఎనర్జెటిక్గా ఉండడం, తిరగడం, చేయడం. మరి కొంతమంది ఆయన ఎవరో జుట్టు మొలిసింది అన్నాడు ఆ మంత్ర జపం, అది గొప్ప విషయం అని చెప్పాడు. మరి ఇక్కడ గుంటూరు మరి కల ఇది మరి ఓంకార ప్రణవపీఠం ఏదో ఉంది మరి ఆయన ప్రభాకర్ రావు గారు, పద్మాకర్ రావు గారు ఆయన ఇంకెవరో వాళ్ళు ఓపెన్ కొంతమంది చెప్తున్నారు ఎనర్జీ కొంత. సరే అది ఆచరించే వాళ్ళకి అది ఆచరి మన సంవత్సరం. సరే ఇక ఫోన్పే కొట్టాడు ఆయన ముప్పై రూపాయలు దిగేటప్పుడు ఫోన్పే కొట్టి ఆయన వెళ్తే ఉంటే వెళ్ళేటప్పుడు సరే ముప్పై రూపాయలు ఫోన్పే పెట్టినప్పుడు సంజీవ్ కుమార్ అని పేరు పెట్టాను. పేరు చూడటంతో నేను గవర్నమెంట్ జాబ్ అని, గవర్నమెంట్ జాబ్ అంటే ఎలా, తర్వాత సార్ వచ్చింది గవర్నమెంట్ జాబు, మరి కండక్టర్ జాబ్ వస్తే నాకు చదువు తగ్గ ఉద్యోగం కాదని నేను చేయలేదు, వద్దనుకున్నాను. తర్వాత అంటే భలే పని చేసా కదయ్యా, కండక్టర్ జాబ్ నుంచే కదా తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ మరి తను అయ్యింది. మరి కండక్టర్ జాబ్ చేస్తూనే మరి ఆ స్టైల్ గీలు చూపిస్తూ ఈ స్నేహితులు వాళ్ళు తోటి పరివారం, చుట్టూ ఉన్న పరివారం ఎంకరేజ్మెంట్ ఇవ్వడం, ఆ స్టైల్ టికెట్లు కోసేటప్పుడు అది చూసి ఆ కళ్ళజోడు తిప్పడం, లేకపోతే ఇంకోటి చేయడం చేసి అది గమనించి ఆయన స్టైల్ గమనించి మీరు సినిమాల్లోకి పనికొస్తారు, మీరు సినిమాల్లోకి వెళ్ళండి అని ఆయన చెప్పడంతో అది మరి అక్కడి నుంచి కండక్టర్ నుంచి ఆయన తమిళ సూపర్ స్టార్గా ఎదిగారు కదా, చాలా తప్పు పని చేసావు, చిన్నదా పెద్దగా డిగ్నిటీ ఆఫ్ లేబర్ పక్కన పెట్టాలి, నీ చదువు ఎంత చదివాడు నేను అడగలేదు, అతను పెద్ద చదివే చదివి ఉంటాడు, నీ చదువు తగ్గ ఉద్యోగం, మరి అలాంటప్పుడు ఎందుకు పోటీకి వెళ్ళడం, ఆ ఉద్యోగం సంపాదించి కష్టపడి మరి వద్దనుకున్నాడంట. పేరు చెప్పగానే చెప్పాను. ఇక ఆయన ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోయి సార్ మీరు మామూలు వాళ్ళు కాదు, మీరు ఇది సరే జై గురు దత్త శ్రీ గురు దత్త అన్నా నేను. అన్నీ దోశ గీస ఏమి ఉండ పోద్ది కాదు అని నేనంటే అతను కా కాలర్ ట్యూన్లో ఉన్న రింగ్ టోను కాలర్ ట్యూన్ వినిపించాడు నాకు. రింగ్ ఏమన్నాని కాలర్ ట్యూన్ జై గురు దత్త శ్రీ గురు దత్త మంత్ర జపం అది. సరే ఆయన ఆశ్చర్యపోయాడు. రెండు జోళ్ళు ఇప్పి నాకు దండం పెట్టి మీరు ఇక్కడ ఉండాల్సిన కాదు, మీకు ఈ పని ఏంటి సార్ అని చెప్పేసి. ఏ పనైనా తప్పదు నాయన, ఒక టైం తప్పదు, చిన్న పనా పెద్దదని నేను ఈ పని ఆ పని ఏది చూడను, ఏదో పని చేసుకుంటున్నా పట్టుకోటికి, ఇది వృత్తి అది ప్రవృత్తి, అది ఇది ఇది అది ఏదైనా అదే అది అని ఈ ఛానల్ సబ్స్క్రైబ్ అయ్యాడు. మొత్తం మీద ఇది జరిగింది. సెల్ఫ్ డబ్బా అనుకుంటే మీకు ఇది ఏం లేదు. సరే, thank you. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.